Hi hello welcome to Jyothi Live Channel. Friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు పాయలాకు పప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మనము ఈ వీడియోలో చూద్దాం. కానీ చాలా చిన్నగా ఉంటుంది పాయలాకు, ఇదైతే పెద్ద పాయలాకు. ఈ పప్పు చాలా బాగుంటుంది. ఓకే, మనం ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఇది పెద్ద కట్టలు, 2 కట్టలు తీసుకున్నాను అనమాట. మరీ పెద్దదంటే కాదు, మీడియం సైజులో ఒక చిన్న చిన్న ఒక 2 కట్టలు తీసుకున్నా. ఇప్పుడు దీన్ని శుభ్రంగా శుభ్రంగా కడుక్కునేసి కట్ చేసుకుందాం. 2 గ్లాసులు టీ గ్లాసులతోటి 2 గ్లాసులు కందిపప్పు తీసుకున్నాం. దీన్ని శుభ్రంగా నీళ్ళతో కడుక్కుందాం. నేను వాటరు చూడండి ఇంతవరకు వచ్చేసింది అనమాట. వాటర్ ఇంతవరకు మనం వాటర్ పోసుకున్నట్లయితే కరెక్ట్ కూడా మనం పప్పు కడుగు చక్కగా ఉడుకుతుంది. ఇందులో ఆకుకూర తీసుకున్న, టమాటాలు 3 టమాటాలు తీసుకున్నా, పచ్చిమిర్చి 8 తీసుకున్నా, పెద్ద పెద్ద పచ్చిమిర్చి, ఆనియన్ పెద్ద ఆనియన్ ఒకటి తీసుకున్నా అనమాట. ఇప్పుడు ఇందులో మొత్తం వేసేసుకుందాం. ఒక అర స్పూను పసుపు వేసుకున్నా, ఒక హాఫ్ స్పూను ఆయిల్ వేసుకున్నా. ఆయిల్ మనకి ఇప్పుడే వేసుకున్నట్లయితే మనకు పొంగు రాకుండా మంచిగా ఉడికిపోతుంది అనమాట. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసుకొని మనం 7 విజిల్లు రానిద్దాం. ఇది పాత కుక్కర్ కాబట్టి మనకి ఇది 7 విజిల్లు రావాలి. కొత్త కుక్కర్ అయితే ఒక 4 విజిల్లేకి అయిపోతుంది. ఓకే, మనము స్టవ్ మీద పెట్టేసుకో. హైలోనే స్టవ్ ఉంచాను. 7 విజిల్లు రానేస్తే చక్కగా మెత్తగా మనకు ఉడికిపోతుంది అనమాట. ఓకే, పిండి ఒకసారి మూత చూద్దాం. ఉడికిందా ఉడకలేదు అనేది చూడండి, చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఎనిపేసుకుందాం. మనం టమాటాలు కానీ అన్నీ చక్కగా మెత్తగా ఎనిపేసేసుకుందాం. నేను ఒక 2 స్పూన్లు సాల్ట్ వేసుకుంటున్నా. మెత్తగా ఎనిపేసేసుకుందాం. గిన్నె పెట్టేసుకున్న పోపుకి ఆయిల్ ఒక గరిటె నిండా ఆయిల్ వేసుకున్నా. స్టవ్ ఆయిల్ పెట్టుకుందాం. ఒక పోపు గింజలు ఒక స్పూన్ వేసుకున్నా. ఎల్లిగడ్డలు 5-6 రెబ్బలు ఒకటి తీసుకున్నా. ఇది మనకి ఎల్లిగడ్డ మంచి కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసుకోవాలి. కలర్ కూడా మనకి చేంజ్ అయిపోవాలి, అప్పుడు మనకి టేస్ట్ కూడా బాగుంటుంది పప్పు. ఇందులో ఎండుమిర్చి ఒక 6 వేస్తున్నా.
పచ్చి కరివేపాకు వేసుకున్నాం. ఇప్పుడు ఈ పోపు ఇందులో వేసేసుకుందాం. నేనైతే వాటర్ అయితే వేసుకోలేదు. మనకి ఒక 5 నిమిషాల పాటు మనము హైలోనే స్టవ్ ఉంచుకునేసి మరగనిచ్చుకుందాం. ఇందులో కానీ ఉప్పు కానీ కారం కానీ అన్నీ కరెక్ట్గా సరిపోయాయి. 5 నిమిషాలు చక్కగా మనం పోపు వేసుకుని మరగనిద్దాం. ఫ్రెండ్స్, మనకి పప్పు రెడీ అయిపోయింది. స్టవ్ పని చేసేసుకుందాం. చక్కగా చూడండి, నేనైతే కొంచెం పిల్లలకి స్నాక్స్ మరీ దగ్గరగా వండుకున్నట్లయితే ఇంకా దగ్గరగా అయిపోతుంది. నేను కొంచెం ఇలా చేసుకున్నాను అనమాట. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుని మనం వేరే బౌల్లోకి తీసుకుందాం. ఓకే మన ఫ్రెండ్స్, మనకి పాయలాగ పప్పు రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ యొక్క పాయలాగ పప్పు. నేనైతే చింతపండు వేయలేదు, ఎందుకంటే మనకి ఆ యొక్క పాయలాకులో కొంచెం పులుపున్నట్లుంటుంది. టమాటాలు వేసాను కాబట్టి మీకు కొంచెం చింతపండు కావాలనుకుంటే మీరు వేసేసుకోవచ్చు. నేను కొత్తిమీర కూడా ఇందులో వేయలేదు. కొత్తిమీర కూడా మీకు ఇష్టమైతే వేసుకోండి. చాలా బాగా వచ్చింది. వేడి వేడి అన్నంలోకి ఈ పప్పు వేసుకుని తిన్నట్లయితే చాలా బాగుంటుంది. దీంట్లోకి మళ్ళీ మనం సంగటి కూడా చేసుకుని తిన్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుంది. మీ ఎలా వచ్చిందో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. ఫ్రెండ్స్, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నా వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Bye friends.